క్రిమినల్స్ రాజకీయాలు చేస్తే ఎవరికీ రక్షణ ఉండదు. ఒక హీరోయిన్ను పోలీసులే కిడ్నాప్ చేస్తారు, మరో హీరోయిన్ న్యూడ్ వీడియోలు క్రియేట్ చేస్తామని రాజకీయ ముసుగేసుకున్న రౌడీలు బెదిరిస్తారు. ఎక్కడో కాదు, మన రాష్ట్రంలోనే ఈ దురాఘాతాలు జరిగాయి. నటి poonam kaur తనకు జరిగిన అన్యాయం గురించి ఓ ఇంటర్వ్యూలో వివరించారు. పొలిటీషియన్గా మారిన స్టార్ హీరోని బద్నాం చేసేలా ప్రెస్ మీట్ పెట్టాలని కడపకు చెందిన కొందరు ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చారట. అందుకోసం డబ్బులు పదవులు ఇస్తామని ఆశ పెట్టినా ఆమె లొంగకపోవడంతో న్యూడ్ వీడియోలు తయారు చేసి ఆన్లైన్లో పెడతామని బెదిరించారంటూ తన గోడు వెళ్లబోసుకున్నారు. రాజకీయంగా ఎవరి సపోర్టు లేకపోవడంతో ఈ దారుణాలపై కనీసం పోలీసులకు ఫిర్యాదు చేయలేకపోయినట్లు చెప్పుకొచ్చారు. ఇక సినిమా యాక్టర్, అప్పట్లో వైసీపీ లీడర్గా ఉన్న పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి తన గురించి దారుణంగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు poonam kaur. అతని కామెంట్స్తో ఆమె పెళ్లి ఆగిపోయింది. తల్లికి హార్ట్ అటాక్ వచ్చింది. ఒక పార్టీ రాజకీయాల వల్ల సంబంధం లేని అమ్మాయి లైఫ్ ఇలా నాశనమైతే ఆమె గురించి అవాకులు చవాకులు పేల్చిన నేత వందల కోట్లు వెనకేసుకున్నారు. ఇలాంటి నీచ రాజకీయాలు చేసే పార్టీ ఇప్పటికీ మారలేదు. అలాంటి పార్టీని నాయకులను అడ్డంగా సపోర్ట్ చేసే వాళ్ళు మారలేదు. రాక్షస రాజ్యంలో ఎవరికీ రక్షణ ఉండదు. పొలిటికల్ గా అడ్డొస్తున్నాడని సొంత బాబాయ్ మీదే గొడ్డలి వేటు వేసిన వాళ్ళు తమ రాజకీయం కోసం బలం బలగం లేని ఉత్తరాది ఆడపిల్లని పావుగా మార్చాలనుకోవడంలో ఆశ్చర్యము లేదు. ప్రజాస్వామ్యంలో పాలకుల స్థానంలో ఉండే వారికి ప్రజలు ఏమనుకుంటారో అనే జంకుండాలి. ఎవరేమనుకున్నా మాకేటి సిగ్గు అని అన్నీ వదిలేసి సిద్ధం యుద్ధం అంటూ రప్పా రప్పా రంకెలేసే వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటే అది అందరి పాలిట భస్మాసుర హస్తం అవుతుంది.